హ్మ్. చివరిగా ఒక ప్రశ్న గురూజీ. చాలా మందికి కలలు వస్తుంటాయి కదా! ఆ కలల్లో అంటే చెడు కలలు వస్తాయి. మనిషి మరణించినట్టు, లేదంటే మర్డర్ చేసినట్టు.
మర్డర్ చేసినట్టు.
అసలు ఇవి రాగానే ఆహ్, అంటే భయం అనేది స్టార్ట్ అవుతుంది. ఇది నిజంగానే అవుతుందా ఏంటి? లేదంటే ప్రాణభయం ఉందా మనకి? ఇలాంటి సందేహాలు ఎన్నో రేజ్ అవుతుంది. బట్ అసలు ఈ చెడు కలలు అనేవి ఎందుకు వస్తాయి? వచ్చినా అవి నిజం అవుతాయా?
చాలా చక్కని ప్రశ్న వేశారమ్మా. ఎప్పుడైతే కూడా మనిషి పడుకున్న తర్వాత వాడు శవంగా మారిపోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు స్పర్శ ఉండదు దేహం పైన.
అవును.
మీ పైన ఏం జరుగుతుంది అనేది కూడా మీకు తెలియదు.
హ్మ్.
మీకు ఏం అవుతుందని తెలియదు. ఎవరైనా తగిలితే, ఎవరైనా తాకితే స్పర్శ వస్తుంది. అంటే ఆత్మ ఎక్కడి నుంచో తిరిగి మళ్ళీ మన శరీరంలో ప్రవేశిస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఎప్పుడైతే కూడా మంచం మీద పడుకున్న తర్వాత మీ పైన లోపల ఉన్న ఆత్మ సంచలనంకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఆ వెళ్ళిపోయినప్పుడు అక్కడ జరిగేవంటి సంఘటనలన్నీ కూడా మీకు మెమరీగా మీ మైండ్ వర్కింగ్లో ఉంటుంది.
హ్మ్.
మీకు స్టెప్ డౌన్ అయిన వంటి శరీరము, హార్ట్ బీట్ అంతా కూడా చిన్నగా కొట్టుకోవడము, లివర్స్, కిడ్నీస్ ఇవన్నీ కూడా ఏంటంటే మెదడు మీకు ఆప్షన్ స్విచ్ ఆఫ్ చేసేస్తుంది, ఫంక్షనింగ్ ఆఫ్ చేస్తుంది.
హ్మ్. హుహు.
అందుకే ఎర్లీగా తినాలి, జీర్ణం అయిపోతుంది.
హ్మ్.
దానికి డే నైట్ అంతా ఓవర్ మిషన్ ఇచ్చేస్తే ఏమవుతే బాడీ టైర్డ్ అయిపోతుంది.
హ్మ్.
ఎర్లీ మార్నింగ్ మీకు లేజీగా ఉంటుంది, ఆవింతలు బాగా వస్తాయి, బేకులు వస్తాయి.
హ్మ్. అవును.
ఎర్లీగా తిని డైజెస్ట్ ఆ వీటికి వర్క్ షెడ్యూల్ ముందునే ఇచ్చేయాలి మన దేహానికి.
హ్మ్. హ్మ్.
సో ఎప్పుడైతే కూడా మీరు పడుకున్న తర్వాత ఎప్పుడైతే ట్వెల్వ్ అవర్స్ వరకు మీ దేహం శవంగానే ఉంటుంది.
హ్మ్.
ఒక్కొక్కసారి నిద్రలోనే చనిపోతారు, ఆత్మ వెళ్ళిపోతుంది, రాదు తిరిగి.
అమ్మో! హ్మ్.
అది చాలా కో ఇన్సిడెంట్స్ కొన్ని జరుగుతాయి ఏంటంటే మళ్ళీ తిరిగి వచ్చే వంటి ఛాన్సెస్ కూడా ఉంటాయి, అది వేరే విషయం.
హ్మ్.
కానీ కొంతమంది నిద్రలోనే వెళ్ళిపోతారు.
ఓహ్! హ్మ్. హ్మ్.
సో ఇంకొకటి ఆ నిద్రలో వెళ్ళిపోవడం ఏంటి అంటే ఎప్పుడైతే కూడా భయంకరమైన వంటి ఇటువంటి కలలు అంటే మిమ్మల్ని పొడవటము, సముద్రాలలో రావటము, పాము విషం కొట్టటము, మరి ఇంకేదైనా పెద్ద లారీ వచ్చి ఢీ కొడితే ఆ స్లీపింగ్లోనే స్లీప్ హార్ట్ అటాక్ అంటారు,
హ్మ్. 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 ఓహ్! పానిక్ అటాక్ కూడా అన్ అనొచ్చా?
పానిక్ అటాక్, స్లీపింగ్ అటాక్ అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పానిక్ అటాక్ ఏం చేస్తుంది అంటే ఆ మనిషి అట్లాగే చనిపోతే అప్పుడు మనిషి పక్కనే వాళ్ళకు కూడా తెలియదు, స్ట్రోక్,
చనిపోతారు. హ్మ్. అంటే ఆ కల వల్ల పానిక్ వచ్చేస్తుంది. ఆ! స్ట్రోక్ అనేది వస్తుంది. ఓకే.
భయపడతారు, చిన్న చిన్న దానికి భయపడతారు.
అవును. హ్మ్.
అయ్యో మంచిగానే ఉన్నాడు మనిషి ఇట్లా పోయినాడు అప్పుడే అందరూ ఒక సందేహంగా ఎవరైనా చేతబడి చేశారా, ఎవరైనా ఏం చేశారా, భూతం పట్టిందా, దయ్యం పట్టిందా, సో ఇంత చిన్న పిల్లగాడు ఇట్లా అయిపోయినాడు అప్పుడే రకరకాలుగా రావటం అన్నీ జరుగుతుంటాయి.
హ్మ్. హుహు. ఓహ్! <chuckles> అవును. హ్మ్. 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 ఓకే. చాలా చక్కగా వివరించారు గురుగారు. సో, అసలు అందరికీ సందేహం అనేది ఉంటుంది. రక రకరకాల డౌట్స్ అనేది వస్తాయి. సో, అందులో భాగంగా ఇప్పుడు మీరు చెప్పిన ఆహ్, ఒకే కుటుంబంలో మళ్ళీ మరణించిన వాళ్ళు పుడతారా? లేదా? అనేది చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్తే.